This program sponsored by.
Marwadi University, Rajkot, Gujarat. Join Global Campus for three sixty degree education.
ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు లక్కిరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారు, కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్. ఇంకెందుకు ఆలస్యం, సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
అసలు ఎందుకు వస్తాయి సార్, రీజన్ ఏంటి? ఇప్పుడు రక్తనాళాల్లో ప్రెషర్ పెరుగుతుంది అనుకున్నాము, వాల్స్ క్లోజ్ అవుతాయి, రకరకాలుగా చెప్పుకున్నాము ఇష్యూస్ గురించి.
అవును. అవును.
అసలు ఇవన్నీ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటారు?
<coughs> చాలా కారణాలు ఉంటాయి. ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కొన్ని దాంట్లలో.
ఓకే.
కొన్ని దాంట్లలో మనకున్న బీపీలు, షుగర్, కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్, ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు గుండె వీక్ అవ్వడము. సో ఇంకోటి కంజెనిటల్, పుట్టుకతోనే కొన్ని వస్తాయి, ఏజ్తో పాటు కొన్ని వస్తాయి. సో ఇలాంటి మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి మనకు రావనీకి. ఫర్ సపోజ్ హార్ట్ అటాక్ తీసుకున్నాం. హార్ట్ అటాక్ అనేది కొలెస్ట్రాల్ అనేది మన బాడీలో అక్యుములేట్ అయినప్పుడు రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ అనేది అక్యుములేట్ అవుతుంది. అది స్లోగా మూసుకుపోతూ వచ్చి హార్ట్ వీక్ చేస్తుంది. అదే ఒకటి. లేదా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాల్స్ అఫెక్ట్ అవుతాయి.
ఓకే.
పర్టికులర్లీ మనకి ఇండియాలో రుమాటిక్ హార్ట్ డిసీజ్ అనేది మోస్ట్ కామన్. అది చిన్నప్పుడు ఇన్ఫెక్షన్స్ కింద విపరీతంగా వచ్చి సరిగా కంట్రోల్ చేసుకోకుంటే గదుల మధ్యలో డోర్స్ లాగా ఉంటాయి అనుకున్నాం కదా, అవి అఫెక్ట్ అవుతాయి. మోస్ట్లీ లెఫ్ట్ సైడ్ ఉండేది అఫెక్ట్ అవుతుంది. So rheumatic heart disease valves affect అవుతుంది. లేదా ఇంకో వేరేది ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినాయి అనుకోండి, ఇన్ఫెక్టివ్ ఎండోకార్డైటిస్ అని అంటాం, అప్పుడు కూడా వాల్స్ అఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఓకే.
సమ్ టైమ్స్ ఈ ఇన్ఫెక్షన్స్లో మన గుండె చుట్టూ నీరు చేరే అవకాశం ఉంటుంది. ఇన్ఫెక్షన్స్ పోస్ట్ వైరల్ మయోకార్డైటిస్ అంటే కండరం అఫెక్ట్ అవుతుంది.
ఓకే.
అఫెక్ట్ అయినప్పుడు గుండె వీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇన్ఫెక్షన్స్ పుట్టుకతో కొన్ని హోల్స్ ఉంటాయి, కొన్ని వాల్స్ మూసుకుపోతాయి, కొన్ని వాల్స్ ఎక్కువ తెరుచుకొని ఉంటాయి, సరిగా మూసుకో సో ఓన్లీ తెరుచుకొని ఉంటాయి, లీక్ ఉంటుంది హార్ట్ వాల్స్లో. లేదా మన ఏదైతే ట్యూబ్స్ ఉన్నాయో ఆ ట్యూబ్స్లలో ప్రాబ్లం ఉండొచ్చు, బ్లడ్ సప్లై చేసే ట్యూబ్స్లలో. సో గుండె కండరము పుట్టుకతోనే వీక్ ఉండొచ్చు, పుట్టుకతోనే మన ఎలక్ట్రికల్ సిస్టంలో ప్రాబ్లం ఉండొచ్చు.
ఓకే.
సో ఇలా మల్టిపుల్ టైమ్స్ ఏజ్ అయ్యే కొద్దీ ఏమవుతుందంటే డీజనరేషన్ అంటాం. ఇప్పుడు ఏదైనా ఒక వెహికల్ తీసుకోండి, పది పదహైదు పదహారు ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి ఏమవుతుంది, వెహికల్ ఏజ్ అయిపోతుంది, కండిషన్ అంతా పోతుంది.
లో అయిపోతుంది కండిషన్ అంతా.
అలానే మన బాడీ కూడా ఏజ్తో పాటు డీకండిషనింగ్ అనేది అవుతుంది. సో ఏజ్తో డెఫినెట్లీ ఒక ప్రాసెస్ అనేది మన గుండెకైనా కాదు, ప్రతి ఆర్గాన్ కూడా ఏజ్తో పాటు కొంత డ్యామేజ్ అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో ఏజ్ అనేది is a big thing.
ఓకే.
So అది అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది. ఒక ఏజ్ వస్తే కొన్ని స్టార్ట్ అయిపోతాయి. సో అలానే మనకి ఈ ఏజ్ వచ్చినప్పుడు గుండె రక్తనాళాల్లో బ్లాక్స్ రావడము, ఎలక్ట్రికల్ సిస్టంలో ప్రాబ్లం రావడము, లేదా మన వాల్స్ పర్టికులర్లీ అయోటిక్ వాల్వ్ అంటాం. అయోటిక్ వాల్వ్ స్లోగా కొలెస్ట్రాల్ అవన్నీ డిపాజిట్ అయ్యి కాల్షియం ఇలా డిపాజిట్ అయ్యి అయోటిక్ వాల్వ్ మూసుకుపోతుంది. ఇలా ఉండొచ్చు.
ఓకే.
కొందరు ఈ రక్తనాళం ట్యూబ్స్ ఉన్నాయి కదా, మెయిన్ బాడీకి సప్లై చేసే అయోటాలో అవి ఉబ్బచ్చు, అన్యూరిజమ్స్ అంటాం.
అవును.
కొందరికి డిసెక్షన్స్ ఉంటాయి, కోతలు కోసుకుపోతాయి because of high B P కానివ్వండి, లేదా weak structure of the vessel wall, ఆ గోడ వీక్ ఉండడం వల్ల కోతలు రావచ్చు. సో ఇలా మల్టిపుల్ కారణాల వల్ల మనకి ఇంకా లేదా మిగతా జబ్బులు ఏమన్నా ఉన్నాయి, ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లం ఉంది, థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, వీటన్నిటిలో దీని మీద భారం పడి ఇవన్నీ వీక్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు.
ఓకే. ఓకే.
సో ఇలా మల్టిపుల్ రీజన్స్.
ఓకే.
ఒక జబ్బు ఇంకో జబ్బును అఫెక్ట్ చేస్తుంది, ఇంకో ఆర్గాన్కున్న జబ్బు గుండెని అఫెక్ట్ చేస్తుంది. పర్టికులర్లీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటే డెఫినెట్లీ హార్ట్ మీద ఏదో ఒక ప్రాబ్లం భారం పడుతుంది అనమాట.
ఎక్కువగా కిడ్నీ ఎఫెక్ట్ ఉన్న వాళ్ళకి హార్ట్ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుందా సార్?
ఉంటుంది. కార్డియో రీనల్ సిండ్రోమ్ అంటాం మనం. సో అక్యూట్గా కిడ్నీ ఎఫెక్ట్ అయితే హార్ట్ అవ్వచ్చు. క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటాం, అంటే దీర్ఘకాలపు కిడ్నీ జబ్బులు ఉన్న గుండె ఎఫెక్ట్ అవ్వచ్చు, లేదా రివర్స్లో కూడా ఉండొచ్చు.
ఓకే.
సడన్గా హార్ట్ ప్రాబ్లం వచ్చినప్పుడు కిడ్నీ ఎఫెక్ట్ అవ్వచ్చు, లేదా దీర్ఘకాలమైన గుండె జబ్బులు ఉన్నప్పుడు కిడ్నీ ఎఫెక్ట్ అవ్వచ్చు. సో కార్డియో రీనల్ సిండ్రోమ్ అని అంటాం. సో ఇలా కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
సరే, ఊపిరితిత్తుల ప్రాబ్లం ఉందనుకోండి, సో ఉబ్బసం అంటాం, సిఓపిడి, ఎయిర్వే డిసీజ్ అంటాం. అట్లాంటి వాళ్ళలో కూడా రైట్ సైడ్ గుండె ఫెయిల్ అవ్వచ్చు, ఎందుకంటే ఊపిరితిత్తుల్లోకి బ్లడ్ సప్లై చేస్తుంది. సో ఈ లంగ్ డ్యామేజ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఇదంతా ఇన్ఫ్లమేషన్ అంటాం, మన రక్తనాళాల చుట్టూ వాపు వచ్చేసి అదంతా ప్రెజర్ ఎక్కువైపోయి ఫార్వర్డ్ ఫ్లో ముందరికి ఊపిరితిత్తులకు బ్లడ్ పోవాల్సినది తగ్గిపోతుంది.
ఓకే.
తగ్గిపోయినప్పుడు ఏమవుతుందంటే రైట్ సైడ్ గుండె స్లోగా ఫెయిల్ అవుతుంది. సో లంగ్స్ ప్రాబ్లం ఉన్నా ఇది వచ్చే అవకాశం ఉండొచ్చు.
ఇంకా చాలా తెలుసుకోవాల్సి ఉన్నాయి సార్. మరొక మంచి ఎపిసోడ్లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం sir.
షూర్, thank you అండి.
Thank you very much.